బిగ్ బాస్ పెనాల్టీపై అసలు నిజం చెప్పిన సంపు. తెలుగులో అంచనాలకు మించిన టీఆర్పీ రేటింగ్స్తో ప్రేక్షకుల్ని అలరిస్తున్న షో బిగ్ బాస్. ఇతర భాషల్లో ఈ షో ముందే మొదలైనప్పటికీ తెలుగులో ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఈ షోకు హోస్ట్గా వ్యవహరించడమే ఇందుకు ప్రధాన కారణం. ఈ షో ద్వారానే ఎన్టీఆర్ తొలిసారిగా బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్ నుంచి ఇటీవలే సంపు బయటకొచ్చిన సంగతి తెలిసిందే. సంపు బయటికి రావడంతో రకరకాల ఊహాగానాలు ప్రచారంలోకొచ్చాయి. సంపు బిగ్ బాస్ షో రూల్స్ను అతిక్రమించడంతో లక్షల్లో జరిమానా విధించినట్లు వార్తలొచ్చాయి. అయితే ఈ ఊహాగానాలకు Sampoornesh Babu తెరదించాడు. పెనాల్టీ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని సంపు ట్వీట్ చేశాడు. అవన్నీ పుకార్లు మాత్రమేనని క్లారిటీ ఇచ్చాడు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ను Sampoornesh Babu పొగడ్తలతో ముంచెత్తాడు. మనకు కష్టమొచ్చినప్పుడు మన సమస్యల్లో భుజం తట్టినవాడే నిజమైన హీరో అని ఎన్టీఆర్ అన్నగారే తనకు బిగ్ బాస్ అని ట్వీట్ చేశాడు. ప్రేక్షక దేవుళ్లకు సంపు క్షమాపణలు చెప్పాడు. ఇంతటి అవకాశాన్నిచ్చిన బిగ్ బాస్ వారికి, స్టార్ మా ఛానల్ వారికి, ఛానల్ సిబ్బందికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు Sampoornesh Babu ట్వీట్ చేశాడు.